ఒక తాగడం మధ్యని సేవించడం ఆరోగ్యానికి హానికరం అంతేకాదు అది మీకు మీ కుటుంబానికి ఈ సమాజానికి అస్సలు మంచిది కాదు దున్నే వాడదే భూమి అని అన్నారు కానీ గియాల మళ్ళా కద్దరంగీలేసుకున్న పటేల్ పట్టు వార్లే భూములను గుంజేసుకుంటూరు రాసిచ్చావుగా రాత చేసేస్తా చేతల న్యాయం అయ్యా నువ్వు దేవును ఏమిచ్చుకోగలమొంటి గరీబోళ్ళం ఏమిచ్చుకోగలమో దీంట్ చూస్తా అయ్యా గైనేనయ్యా పుల్లెకొస్తుండయ్యా గా పాటెల్ల నన్ను గిడ సూసిండే కథమైతానయ్యా లే సరే పో దీనంత చూస్తానన్నాం గదా హు

అపజయ మెరుగు అజయుడని అదే మీ హిందువులు అంటారే అర్జునుడని ఆడంతో ఈడంత గాని నా ముంగడ తారీఫ్ చేయ గాని ఏ కమాల్ చేసైనా గాని పని ఖతం చేసే బాధ్యత నాది గట్ల చేస్తే మా అల్లా దీవెన్లు నీకు చల్లంగా ఉంటాయి నీ దేవుడి దీవెన్లు ఎవరు కావాలి నాకు కావాల్సింది పైసలు అచ్చా లంచం ఇస్తే గాని మంచమైన దగ్గర నువ్వు గట్లనే గాని రే దుర్మార్గుడ నిన్ను ఫరీందర్ ప్రసాద్ గారు యుధిష్ఠరానికి కూడా గింత కోపమా అయినా వీరేశ్వరం మీద ఎందుకు అంత కోపం ఎందుకు కోపం వస్తుందో నీకు తెలవదా ఆ తెలియదు నీ పిచ్చి కోపానికి కారణం ఏందో నువ్వు వేసుకుంటాడు మాకు తెలుసు అన్న సంగతి నీకు తెలియదు పెద్దలారా మిత్రులారా ఇంతవరకు స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం వెట్టి చాకిరిని నిర్మూలించడం కోసం భావ వ్యక్తీకరణ కోసం భూమి కోసం భుక్తి కోసం పోరాటాలు చేశాం మగర్ అబ్ సాధించిన స్వాతంత్రాన్ని నిజంగా అనుభవించడం కోసం ఉద్యమించవలసిన అవసరం ఎంతైనా ఉంది నాయనా సచిత్ మాస్టర్జీ నువ్వు నా స్టూడెంట్ అయినందుకు ఎంతో గర్వంగా ఉంది నేను ఈ ఉద్యమంలో పాల్గొవడం సంతోషంగా ఉంది వందే మాత్ర గీతం మేము ఆలపించిన్నాడు మేము ఏ యూనివర్సిటీలోనూ దాఖిలాకి వీలు లేకుండా అవకాశం లేకుండా మాకు నిజాం ప్రభుత్వం ప్రతి యూనివర్సిటీకి సమన్లు జారీ చేసింది ఆప్కుబీ మేం వందే మాత్ర గీతం తనివి తీరా పాడడం అది మీ అధికారం అని మాకు ప్రేరణ ఇచ్చినందుకు మిమ్మల్ని విధుల్లోకి చేరిన విధంగా బహిష్కరించింది తెలంగాణ ప్రజల బాగు కోసం అందరి మంచి కోసం స్ఫూర్తినిచ్చే మీ దృఢ సంకల్పం నాలాంటి ఎంతో మందికి గొప్ప ఊపిరి మాస్టారు గొప్ప అండ మాస్టారు సజేత్ రవన్నా రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిలో కొన్ని దినాల్లో ఎన్నికలు జాగృతం చేయాల్సిన పని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన సుమారు రెండు వందల ఎనభై నాలుగు మంది తమ సంతకాలతో ఆమోదయోగ్యమైన మన భారత రాజ్యాంగం ఇప్పటికీ కొన్నిసార్లు సవరణ చేయబడింది కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మరిన్ని సవరణలు చేయాలి ఎందుకంటే ఒక వ్యక్తి తను నేరం చేసి జైలుకెళ్లినప్పటికీ కూడా ఎన్ని చోట్ల నుండైనా ఎలక్షన్లో పాల్గొనొచ్చంట లేకి ఆద్మీ ఒక్కసారి జైలుకెళ్తే గనక అతడు ప్రభుత్వ ఉద్యోగం చేయడానికి అనర్హుడు ఒక వ్యక్తి తను అవిటివాడైనా గానీ తనకు ఫిజికల్ ఫిట్నెస్ లేకపోయినా గానీ నిస్సానే అయినా గానీ తను హోమ్ మినిస్టర్ అయిపోవచ్చు వీలుంటే ప్రధానమంత్రి కూడా అయిపోవచ్చు అంట అదే వ్యక్తి సైన్యంలో చేరాలనుకుంటే తనకు చదువు ఉండాలి కొన్ని కిలోమీటర్ల వేగాన్ని పరిమితి కాలంలో చేరాల్సి ఉంటుంది ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి తను ప్రభుత్వ ఉద్యోగం చేసినప్పుడు పింఛన్దారుడు కావడానికి అర్హత ఉంది అన్న అండంలో అర్థం ఉంది కానీ ఆ వ్యక్తి ఒక్కసారి ఎలక్షన్ లో ఎన్నికైతేడంట ఐదు సంవత్సరాల లోపైనా గాని అదే వ్యక్తి ఎన్ని పదవులు అలంకరిస్తే అన్ని పింఛన్లంట గెనెక్కే పెద్దలకు ఇలాంటి సౌకర్యాలు కల్పించడం నిజంగా హాస్యాస్పదం భారత రాజ్యాంగంలో ఈ విషయమే సవరణ జరగకపోతే భవిత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది నువ్వే మా నాయకుడు నీ బాట పట్టాం మిత్రం అది అదే బాట ఎవరు నువ్వు భారత యువత కదలిరా నవ భారత యువత కదలిరా ఓ భారత యువత కదలిరా ఇలా ఉంది పాట మన దేశంలోని పాట అందులో అన్ని పాటలు సూపర్ ఇట్లే మరువలేనురా నేను మరువలేనురా ఓ పంచదార రంగుల చిలక నేను మరువలేనురా నేను మరువలేనురా నిన్ను మరువలేనురా ఎలా ఉన్నాయి సాంగ్స్ చెప్పాను కదా మన దేశంలోని అని సినిమా పిచ్చోలా ఉన్నాడు కలాపి పాసిని పాగనడం న్యాయమా ఈ మధ్యలో వచ్చిన ఊరు ఇంటి రామారావుట ఊరగా నుంచి దూకుడుగా చేస్తుండంట ఇంతకీ నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అద్భుతమైన సినిమాలు చూసి ఉత్తేజపరిచే నాటకాలు వేసి ఎన్నో ఆదర్శవంతమైన ప్రసంగాలు వింటూ ఆకర్షితుడనై ఇక్కడికి వచ్చిన ఇక్కడ ఏం జరుగుతుందో వచ్చావు చెప్మాడావు నాడు స్వాతంత్రం కోసం పోరాడారు నేడు వచ్చిన స్వాతంత్రన్ని నిజం చేసుకోవడానికి పోరాడుతున్నారు ప్యారే దోస్తాం ఇతరిని మనం ఉద్యమంలోకి చేర్చుకుందాం ఏం మాట్లాడుతున్నావు సచిత్ ఇతడు ఎవరో ఏంటో తెలియకుండా ఉద్యమంలోకి రాణిస్తే ఎట్లా ఏమో జ్ఞానం ఈ దేశముఖులు పంపించిన ఆ బూర్జువార తొత్తేమో ఆయనే చేర్చుకుందాం అదే నిజమైతే ఇతడు మన చేతిలో హతుడవుతాడు ఐసా నయ్యో సినిమాలు చూసి ఆకర్షితుడై ఇక్కడికి వస్తే గనుక నగిషి చెందుతాడు గొప్పవాడవుతాడు కొంతమంది నలుగురిలో గుర్తింపు కోసం పది మందిలో పొగడ్తల కోసం సంఘంలో మెచ్చుకోలు కోసం తాపత్రయ పడతారు ఒక విధంగా చెప్తే ఇది కూడా మంచిదే ఎందుకంటే భక్తి దేశభక్తి దానం ధర్మం మంచి మానవత్వం ప్రేమ అనురాగం ఇంకా త్యాగం ఇవన్నీ మొదట్లో లేకపోయినా ఉన్నట్టు ముసుగు వేసి నటించినా గానీ ఇది కూడా ఒక అందుకు మంచిదే రాను రాను అభ్యాసకుడికి అందులో ఉన్న మజ అంటే ఆ సచితానందం అవగతమైనప్పుడు నిజంగానే అతడు సచితానంద మూర్తిగా మారిపోతాడు మిగిలిపోతాడు నిన్ను నిన్ను జీవితంలో హాస్యం ఉండొచ్చు లేకన్ అమరా జిందగి అపహాస్యం కాకూడదు ఏ సచ్చాయ్ ఇది గుర్తెరిగి ఉద్యమంలో జాగ్రత్తగా మెలగండి పదండి అలా ఉద్యమంలోకి ఎంటర్ అయిన వీడు ఎన్నో తప్పటడుగులు వేస్తున్నా తప్పుటడుగులు కాదులే అని సరిపెట్టుకున్నాం కానీ మన పరకాల సభ నుంచి వచ్చేటప్పుడు మన చుట్టు పోలీసులు ఈగల్లాగా చుట్టుముట్టినప్పుడు సచిత్ పారిపోమన్నప్పుడు పారిపోయిన వీడు ఈరోజు రోజు ప్రత్యక్షమయ్యాడు గైతే గల గూడచారు నేను ఖచ్చితంగా ఖచ్చితంగా దీకు पार సరే పార్ పోండి ఏయ్ ఎలా కతమాయి రంబో నరం చేసినా అని స్వతంత్రాన్ని మిస్యూజ్ యూజ్ నేను చేస్తుందే మిస్యూజ్ యూజ్ చేస్తున్నా భూర్జ్వాల పై తిరుగుబాటు కదా గది నిజం గిలా క్రియేట్ చేస్తున్నా ఓ నువ్వు గాలతత్వా వీరేషాన్ ఆశ చూపినా నిన్ను వలేసి పట్టేసినా నీ గుండెలు చీల్చుతా అలా సచిత్ నేల కొరిగిండు మన సచిత్ని పట్టించింది నువ్వేనని మాకు ముందే తెలుసు మరి సంగతి నాకెందుకు చెప్పలేదు ఆ రోజు సచిత్ ఎవరితో చెప్పొద్దని వీరేసాన్ని ఏం తాయిచ్చి నువ్వు లోపరుచుకున్నావో దాన్ని నేను చనిపోయినా గాని దాన్ని ఫుల్ఫిల్ చేయి నీ రక్తంలో కనుక ఈ భారత మాత కలిసి ఉంటే ఇచ్చిన మాట నిలబెట్టుకో నీ ప్రాణాలు కాపాడుకో సచి మిత్రులారా మనం రగిలించిన విప్పవ దేశం నలుమూలలా వ్యాపించాయి మేరకా మీ బుద్ధులైన తల్లిదండ్రులను మీ భార్యా బిడ్డలను చేరుకోండి జనజీవన శ్రవంతులో కలిసిపోండి నన్ను పట్టించింది వీరేశ్వని ఈ విషయం మనందరికి తెలిసిన సంగతి ఎటువంటి పరిస్థితుల్లోనూ వీరేశానికి తెలియనివ్వకండి ఎందుకంటే నా శరీరం నుండి చిమ్మిన ఈ విప్లవ త్యాగరక్తం ఎప్పటికైనా అతన్ని నిజమైన ఆదర్శవాదిగా మార్చాలి ఎప్పటికైనా అతడి ఈ సమాజానికి ఉపయోగపడాలి నేను చేసిన ఈ బలిదానానికి ఒక పరమార్థం వీరేశాన్ని మీరంతా క్షమించాలి ఎప్పటికైనా అతనిలో మంచి మార్పును ఆసిద్ధం తను అలా మారగలిగితే అప్పుడే నా ఆత్మకు శాంతి వెళ్ళండి వందే మాతరం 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 వందే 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 పక్షపాతి కాకి అసలు రంగు తెలుసుకొని సర్కారు వాళ్ళు ముస్కిన్ అవినీతి ఆరోపణ కేసులో నా జాబు పోయింది సర్లే సర్దార్ వల్లభాయ్ పటేల్ దెబ్బతో నిజాం నవాబు లొంగిపోయాడు ఆ కాసిం రజ్వి పాకిస్తాన్ పారిపోయాడు ఇక నా సంగతి అంటావా పాత కక్షలతో ఎవడెప్పుడు అని బితుకు బితుకుమంటూ బతుకుతున్నా గది ఎవరోతో వచ్చి ఎవరితోనూ మరబెట్టుకున్న గట్లుంది ఇది మీ తెలుగు సాగితే నేను పది మందికి అక్షర ముక్కలు నేర్పుతున్నాను నేను గుడి దగ్గర నీతిగా పూలం కొని బతుకుతున్నా నేను శ్మశానం దగ్గర సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నా నేను పలహారశాల నడుపుతూ పది మందికి కడుపు నింపుతున్నా మరి అది నేను చెప్తాను ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లో పూడు పోసుకున్న నక్సలైట్ల ఉద్యమం మార్కెట్లో వాడివేడిగా ఉందని గా ముసిగేసి దశాబ్ద కాలం ఉన్నోళ్ళని పైసలు ఉన్నోళ్ళని బెదిరించి బాగా కమాయించిన గట్ల చెప్పుకోరికి సిగ్గులేదా సిగ్గుపడుతూనే చెప్పుకుంటున్నా పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నా బాగా సంపాదించిన నేను గిల్టీ ఫీలింగ్తో బతుకుతున్నా గ సచ్చిదానంద తను చచ్చిపోతూ నేను బతకాలని తాపత్రయపడ్డాడు కానీ నేను మనిషి లెక్క ప్రవర్తించలేదు అందుకే కుమిలిపోతున్నా బాధపడుతున్నా నేను మనిషిని కాదు అయ్యో దేవుడా నేను మనిషిని కాదు

ఆ భూమికి పెట్టుకున్న అర్జీ పాస్ చేసి భూమి ఇప్పించండి మరి ప్రసాదం ఏం నిజం అనుకున్నావు ఊకే పరేషాన్ చేసినా మీ పని అయిపోద్ది మీరు వెళ్ళండి అందులోనూ నువ్వు ఆనస్ట్ పోలీస్ ఆఫీసర్వి పని ఇదిపోయిరా మీరు వెళ్ళండి సార్ ఈ ఫైల్ పని అయిపోద్ది నేను చూసుకుంటా